జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల మేరకు అందరం ఆరోగ్యంగా ఉండాలంటే మనం నివసించే ప్రదేశాలు, ఇండ్లు అన్నీ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. అలాగే ప్రతి ఒక్కరికి చదవడం, రాయడం ఖచ్చితంగా తెలిసి ఉండాలి. ముఖ్యంగా బండి నడిపేటప్పుడు హెల్మెట్ ధరించే బండి నడపాలి, ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ. ఇలాంటి ప్రజాహితమైన కార్యక్రమాలు సమాజాన్ని పట్టి పీడించే సమస్యలను ప్రజలందరికీ వివరించి అందరిలో చైతన్యం నింపేందుకు రంగారెడ్డి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల జిల్లా సాంస్కృతిక సారథి కళా బృందం చేత ఈ అవగాహన కళా ప్రదర్శన ఈ గ్రామ ప్రజల కోసం ప్రత్యేకంగా ప్రదర్శిస్తూ మరి పరిసరాల పరిశుభ్రతపై ఒక చక్కటి అవగాహన గీతాన్ని ఇప్పుడు విందాం.
ముగ్గులు వేసేవో చెల్లెలు మీరు మొక్కలనే నాటండి మా తల్లులు, మీరు మొక్కలనే నాటండి మా తల్లులు.
ముత్యాల ముగ్గులు వేసేవో చెల్లెలు, మొక్కలనే నాటండి మాయన్నలు, మీరు మొక్కలనే నాటండి మాయన్నలు.
రతనాల రాసులు పోసేవో అన్నలు, మీరు నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు, మీరు నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు, మీరు నరకొద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు, నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు,
నరకొద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు.
ఆ ఓ ఏటేటా నాటే మొక్కి ప్రతి ఇంట్లో వనమై పెరిగే ప్రతి తల్లి చెల్లి సిగలో పువ్వులయ్యి విరబూయంగా. ఏటేటా నాటే మొక్కే ప్రతి ఇంట్లో వనమై పెరిగే ప్రతి తల్లి చెల్లి సిగలో పువ్వులయ్యి విరబూయంగా. కలకలమని పచ్చని చెట్లతో జలజలమని వానలు కురియగా ముత్యాల ముగ్గులు వేసే ఓ చెల్లెలు చెల్లెలు మొక్కలనే నాటండి మా తల్లులు, మీరు మొక్కలనే నాటండి మా తల్లులు. రతనాల రాసులు పోసేవో అన్నలు, మీరు నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు, మీరు నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు, మీరు నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు. ఆ ఓ అడవి చెట్టు ఫలము అంటే అమ్మ చేతి గోరు ముద్దరా, దప్పికేస్తే తాగే జలమే అమ్మ ఇచ్చే రొమ్ము పాలురా, తాగే జలమే అమ్మ ఇచ్చే రొమ్ము పాలురా. అడవి చెట్టు ఫలము అంటే అమ్మ చేతి గోరు ముద్దరా, దప్పికేస్తే తాగే జలమే అమ్మ చేతి గోరు.
ముద్దరా. కలకలమని పచ్చని చెట్లతో జల జలమని వానలు కురియగా ముత్యాల ముగ్గులు వేసే ఓ చెల్లెలు, మొక్కలనే నాటండి మా తల్లులు, మీరు మొక్కలనే నాటండి మా తల్లులు. రతనాల రాసులు మోసే మాయన్నలు, మీరు నరకద్దు కొమ్మలు రెమ్మలు మాయన్నలు, మీరు నరకద్దు కొమ్మలు.